హాయ్ అండి, ఇప్పుడైతే మనం మగటపల్లి వచ్చాం. మగటపల్లి మగటపల్లి సంతకైతే వచ్చాం. ఇప్పుడైతే ఊరు చూపిస్తాను, మగటపల్లి ఊరు చూపిస్తాను చూడండి. మగటపల్లి ఊరైతే చూడండి, ఊరైతే బాగుంది, పల్లెటూరు చాలా చక్కగా ఉందా. పల్లెటూర్లు విజయ విలేజ్లన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి, బాగుంటాయి మనకైతే. నాకు యూట్యూబ్ ఛానల్ వల్ల యూట్యూబ్ ఛానల్ వల్ల నాకు ఊర్లు తిరిగే అదృష్టం అయితే కలిగింది ఈ సంతల వల్ల. మొత్తం అన్ని కూడా నేను చూసి కొన్ని, చూడలేని కొన్ని. నేను ఇప్పుడైతే చాలా మట్టుకి చూడలేని సంతలన్నీ కూడా చూస్తున్నానండి. ఇది మగటపల్లి ఊరు మాట, ఊరైతే బాగుంది. అండి ఇప్పుడైతే మనం ఆంధ్రప్రదేశ్లోని అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మగటపల్లి సంతకైతే వచ్చాం. మగటపల్లి సంత అయితే చూపిస్తాను చూడండి. చిన్న సంత అండి ఇది, మగటపల్లి సంత. సంత అయితే చూపిస్తాను చూడండి. ఇది మగటపల్లి అండి. ఇది సంత అయితే వచ్చారు. బ్రదర్ బజ్జీలు ఎలాగా?
ఐదు రూపాయలండి.
ఒకటి ఐదు రూపాయలు.
ఒకటి ఒకటి ఐదు రూపాయలండి.
ఏనా జిలాబీ
జిలేబీ పావు కేజీ యాభై అండి.
పావు కేజీ యాభై, పకోడీ యాభై.
పకోడీ యాభై అండి.
మళ్ళీ వస్తాను. బ్రదరు chicken ఎలాగా, పారన ఎలాగా, బాయిలర్ ఎలాగా?
బాయిలర్ రెండు వందలు.
బాయిలర్ రెండు వందలు కేజీ. పారన పారన లేదు, బాయిలర్ రెండు వందలే.
పర్లేదండి.
బాబాయ్ mutton ఎలాగా కేజీ?
ఎనిమిది వందలండి.
కేజీ మా మాంసం ఎనిమిది వందల, మేక మాంసం. పోతే అయితే పోతేనా అంతే.
పోతైనా అంతేనండి.
తమ్ముడు ఎలాగా?
రెండు వందలు బాయిలర్ రెండు వందలు, పాన్ రెండు వందలు, రెండు రెండు వందలు.
బాయిలర్ రెండు వందలు, పారన కూడా రెండు వందలు. ఓకే బాబాయ్ ఎలా చింతపండు?
కేజీ నూట ఇరవై.
కేజీ నూట ఇరవై రూపాయలు. ఓకే.
ఉండండి. ఇప్పుడైతే fish market అయితే చూపిస్తాను. fish market చూడండి. చిన్న సంత అండి ఇది. సంత చిన్నదే కానీ బాగుంది, ఏరియా బాగుంది ఊరంతా కూడా. బ్రదర్ ఏంటి చేపది?
కిలో కిలో
శిలావతి కొట్టావా? ఎంతకి ఇచ్చావు?
రెండు వందల ఇరవై.
రెండు వందల ఇరవైకి ఇచ్చావు. బ్రదర్ చేపలు ఇయ్యి శిలావతి ఏంటి చెరువు చేపలే మొత్తం.
చెరువు చేపలండి.
అనే ఇప్పుడు ఈ చేప ఎంత? అది
ఎనభై రూపాయలు వందండి.
ఎనభై రూపాయలు. ఇది ఇది చైనీస్ బరిగా?
ఇది చైనీస్ పప్పు బంగారు.
చైనీస్ బరిగా వంద రూపాయలు. శిలావతి నూట అరవై.
ఇది అయితే నూట ఇరవై, ఇది అయితే నూట యాభై,
ఇయ్యి నూట యాభై రూపాయలు. ఇది ఇది నూట యాభై.
అది నూట యాభై,
ఇయ్యి బొచ్చు బరిగా ఎంత?
బొచ్చి నూట ఇరవై ఉంటుందండి.
బొచ్చు నూట ఇరవై రూపాయలు. ఆయన షాపు బొచ్చు వచ్చి నూట ఇరవై రూపాయలు. ఇది
కిలో అది నూట ఎనభై ఉంటుందండి.
నూట ఎనభై ఉంటుంది. ఇప్పుడు ఏంటి మోసులా?
గడ్డి చేప అండి.
గడ్డి చేప. ఎంతనే గడ్డి చేపలు ఇయ్యి?
ఇది అయితే నాలుగు వందలు ఉంటుందండి. ఇది అయితే రెండు యాభై,
ఇది నాలుగు వందలు, ఇది రెండు యాభై. ఇది ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇది రెండు కేజీలున్నర.
రెండు కేజీలున్నర వస్తుంది. ఓకే అండి.
కాదా రాజు ఎలాగా బాధపడుకుని కేకాయ నువ్వు బాధపడక్కర్లేదు, నేను చెప్పి అర్థం చేసుకో. బాధపడాలి వెళ్ళిపోంటే సరిపోతానండి.
ఉన్నాక
నేనే తెంగేస్తాను మీరే వెళ్తారు.
మరి ఎందుకది మరి ఇది కొట్టే లేకపోతే ఆ తొందర వయసు పిల్లల్ని ఇచ్చే మనలాగా బల చేసి అయ్యా అంటే అంటే ఆ పండుగ
రెండు కేజీలు పండు కప్ప వెయ్యి రూపాయలకి ఇచ్చావు.
వెయ్యి రూపాయలు రెండు కేజీలు.
కట్ చేస్తావు ఇప్పుడు అది?
రెండు కేజీలు కట్ చేస్తా అండి.
రెండు కేజీలు కట్ చేస్తా. సందువా రెండు కేజీలు పదిహేను వందలే.
రెండు కేజీలు వస్తుంది, పదిహేను వందలు ఖరీదండి.
రెండు కేజీలు
ఎందుకంటే కేజీన్నర పండు తప్ప ఎనిమిది వందలు ఖరీదు.
ఎనిమిది వందలకి ఇస్తున్నావు.
ఎనిమిది వందలు కేజీన్నర ఎనిమిది వందలు.
కేజీన్నర ఎనిమిది వందలకి ఇస్తున్నావు. ఏంటి ఇవి పండుగప్పుడు? దేన్ని? గోదావరి సముద్రం?
గోదావరి అండి.
గోదావరి.
ఈ సముద్రాన్ని
ఈ సందువాల సముద్రాన్ని
ఈ పండు కొరకు కూడా సముద్రాన్ని
పండు కొరక సముద్రాన్ని. ఎంత పండుగ ఎలాగా?
పొలుసులేం గోదావరి.
అది పులుసు గోదావరి.
ఈ జత ఆరు వందలు.
జత ఆరు వందల.
చెప్పి ఐదు వందలు కట్టవా?
ఇది అందరూ అందరూ వస్తారు, మొత్తం అందరూ వస్తారు.
Four two three.
ఆరు వందల
ఒకటి అయిపోయింది. అది మరి ఎట్టే అవలంది పెట్టే
నాలుగు కేజీలు కట్టి మరి నువ్వు నువ్వు
పట్టుకెళ్ళి
మూడు ఆరు
పట్టుకెళ్ళండి.
వస్తారే అయ్యా అంత లావుగున్నాయి.
మూడు వేసాడు ఇందులోనే. ఆరు వందలు సంగం
ఏడా కూర్చుందంటే
అలా కాదురా, ఇలాగ నూరు చెప్పండి.
కత్తి తేగట్లేదు.
వచ్చాడు.
రెండు వేలు డీబీ కూడా బండి.
ఈ సందువ చూడండి, సందువ చేప అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది సందువ. సందువ, పండుగప్ప ఈ చేపలు అయితే మాత్రం చాలా ఎక్సలెంట్గా చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట, చాలా రుచిగా ఉంటాయి. ఆ చేప అలా నోటి మీద పెట్టుకుంటే కరిగిపోద్ది అన్నమాట, అంత చే అంత బాగుంటాయి అన్నమాట సందువ చేప ఒకటి. ఈ సందువ బాగానే ఉంటుంది, మెత్తగా పిండి కింద బాగుంటుంది చేప. అది పండుగప్ప అయితే ఇంకా బాగుంటుంది. ఈ రెండు కూడా చాలా ఎక్సలెంట్ అన్నమాట. పండుగప్ప, సందువ రెండు టాప్ అన్నమాట చేపల్లో.
మల్లిపురం సంతలో చాలా పెద్ద చేప వేసావు.
గుమ్మడిచి కూడా బాగుంటుంది. ఈ రెండు అయితే బాగుంటాయి చాలా ఎక్సలెంట్గానే. నేను ఎవరికైనా సబ్స్క్రైబర్లు కావాలంటే పంపితే కనుక సందువ, పండుగప్ప ఇవే పంపుతాను, ఎందుకంటే ఇవి ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట, చాలా బాగుంటాయి. పంపితే పేరు ఉంటుంది, అలాగే వాళ్ళ తిన్ వండుకుని తిన్న తర్వాత అంత టేస్ట్ అయితే ఉంటుంది అన్నమాట, అంత చాలా
ఏమన్నా కొట్టాలి అది.
సొందువ ఎంత కేసావు తమ్ముడు?
బాగుంటుంది, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది.
అది తమ్ముడు సొందువ ఎంత కేసావు?
అందులో పన్నెండు వందలకి
పన్నెండు వందలకి వేసావు అది అయితే నువ్వు మొత్తం వస్తారా? అవునవును. అయ్యే అయ్యే కుట్టి ఏంటి?
బంగిడ బంగిడి బంగిడి
ఏ ఒకసారి చెప్పు. బంగిడి. మగటపల్లి సంతలో అయితే చూడండి, మొత్తం అన్ని గోదావరి చేపలు, చెరువు చేపలు, గోదావరి చేపలు, సముద్రం చేపలు అయితే ఎక్కువగా ఉన్నాయి. బాగున్నాయి చేపలన్నీ కూడా. చూడండి.
ఈ చేపలన్నీ కూడా సముద్రం చేపలేనండి. సముద్రం గోదావరి, గోదావరి చేపలు, సముద్రం చేపలు అన్నమాట. అవన్నీ కూడా చాలా బాగున్నాయి చేపలు. ఇదైతే పండుగప్ప అండి. పండుగప్ప, ఈ పండుగప్ప అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. నేను ఎక్కువగా తినే చేపల్లో ఈ పండుగప్ప చేప ఎక్కువ తింటాను నేను, నాకు అంత బాగా ఇష్టం అన్నమాట. పండుగప్ప, సందువ, సందువలు అంత మాట దొరకవు, పండుగప్పలు అయితే అప్పుడప్పుడు దొరుకుతాయి అన్నమాట. పండుగప్పలు అయితే చాలా బాగుంటాయి టేస్ట్. మీకు ఇప్పుడు పండుగప్ప అయితే చూడండి.
పండుగ ఎయికి ఇచ్చే తమ్ముడు అది
అవి
ఎన్ని కేజీలు? రెండు కేజీలా?
రెండు కేజీలు.
పండుగప్ప, పండుగప్ప చేప అయితే చాలా బాగుంటుంది, మీకు సూపర్గా ఉంటుంది అన్నమాట. ఈ ముక్కలు చూడండి, చాలా వండిన తర్వాత చాలా బాగుంటుంది అన్నమాట. తొనలు తొనల కింద వస్తాయన్నమాట చేప. ఇది చేప పట్టుకుని తినేటప్పుడు తీసుకుంటే తొనలు తొనల కింద వస్తాయన్నమాట, అంత బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోద్ది అన్నమాట చేప అయితేనే, అంత బాగుంటుంది. నాకు బాగా పిచ్చి ఈ పండుగప్ప చేప అంటే. సొందువాలు ఇష్టమే, సొందువాలు తక్కువ తిన్నా ఈ పండుగప్ప చేప అయితే ఎక్కువ తింటాను, నాకు అంత ఇష్టం అన్నమాట చేపలంటే.
బాగున్నాయి చూడండి ఎంత బాగుందో ముక్క, చాలా ఎక్సలెంట్గా అయితే వస్తున్నాయి ముక్కలు అవి. అది ఒక్క ముక్క తిన్నా చాలు మాట, అంత బాగుంటుంది చేప పండుగప్ప. రేటు సందువ అని పండుగప్ప టాప్ రేట్లు ఉంటాయి. రేట్లు మాత్రం చాలా ఎక్కువ రేటు ఉంటాయి, కానీ ముక్క మాత్రం చాలా బాగుంటుంది అన్నమాట, చాలా టేస్ట్గా ఉంటుంది అన్నమాట. అంత ఇష్టం. ఫ్రెష్గా దొరికిన చేపలు అయితే సూపర్ ఉంటాయి అన్నమాట. నాకు అందుకే బాగా చేపలు అంటే పిచ్చి ఇవి. సందువ పండుగప్పలు అంటేనే సొర ఇవి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. గుమ్మడి చుక్క కూడా బాగుంటుంది, ఇవన్నీ కూడా బాగుంటాయి. ఈ పండుగప్ప అయితే సూపర్గా ఉంది చూడండి, బాగా వచ్చినాయి ముక్కలు. అంటే ఓటా రెండు ఓటాల కింద వేసాడు. రెండు ఓటాలు అంటే ఓటా వచ్చి ఐదు వందలు అన్నమాట. ఇది రెండు ఓటాలు అయితే వేసాడు. కానీ కేజీ వచ్చి ఐదు వందల యాభై రూపాయలు అమ్ముతారు. అది చేప సైజుని బట్టి పెరుగుతుంది. అది కేజీ వచ్చి రెండు ఐదు వందల యాభై రూపాయలు అయితే అమ్ముతారన్నమాట. అంటే హోల్సేల్ కానీ మామూలుగా అయితే ఇక్కడ ఐదు వందలకి అలాగే వేస్తున్నాడు. అంటే రెండు కేజీలు ఉండదన్నమాట చేప అది, అంతే. లేకపోతే ఎందుకంటే హోల్సేల్గానే ఐదు వందలు చెప్పిన అమ్ముతారు. ఐదు వందల యాభై రూపాయలు అలాగే వస్తాయి హోల్సేల్గా రేటు చేప వచ్చి.
ఏంటి చేపలేంటి? చింగల గరకలా? చెంగల గొరకలా? ఏంటి గోదావరియా? చేపలు ఎంత బాబాయ్? అవి ఎంత?
అయ్యండి నూట యాభై రూపాయలు.
నూట యాభై రూపాయలు. ఇయ్యి ఎర్ర సొంగల గొరకలా? ఈ నూట యాభై, ఈ వంద, ఈ నూట యాభై. ఓకే.
కేజీ వచ్చి ఐదు వందల యాభై అలాగ వస్తుంది. ఇంకా పెద్ద బరువు కురిగి ఒక ఐదేసి కేజీలు మూడేసి కేజీలు దాటిన చేపలు అయితే ఇంకా ఏడు వందలు ఎనిమిది వందలు అలా ఉంటుంది అన్నమాట రేటు.
ఒకసారి ఏం చేపలు అన్నయ్య? జడ్డు వేలు. ఏంటి గోదావరి సెరువియా? సెరువి. ఈ చేప ఏంటన్నయ్య? జడ్డు వేలా? ఎంత ఇది? ఐదు వందలు. ఇదన్నయ్య? అదంతే. ఇయ్యి అన్నయ్య ఏంటి చేపలు ఇయ్యి? ఇయ్యి గడ్డి చేపలు ఇయ్యా? జడ్డువేయా? నాకు అర్థం కావట్లేదు ఇది, అందుకని జడ్డువే ఏంటండి ఇది? గడ్డి మూసే పేరు కదా. ఆ ఈ గడ్డి మూసలాంటి పేరు ఇది, జడ్డువే అన్నాడు ఆయన.
వాయిస్ పెడతారా తిడతారా?
సంత అయితే బాగుందండి, చాలా చిన్న సంత కానీ చాలా నీట్ గా చక్కగా ఉంది సంత. గోదావరి చేపలు చెరువు చేపలు అయితే ఉన్నాయన్నమాట చూడండి.
ఈ Magatapalli santha వచ్చేసండి శనివారం అండి. శనివారం శనివారం అయితే జరుగుతుంది. వారపు సంత అన్నమాట మగటపల్లి సంత. శనివారం శనివారం అయితే జరుగుతుంది.
ఏంటి గుమ్మడి చుక్క ఎంత?
గుమ్మడి చుక్కండి కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది ఇది?
ఇది నాలుగు కేజీలు వస్తుంది, పదహారు వందలకి
పదహారు వందలకి అయితే వేస్తాం నాలుగు కేజీలు. ఇది కొయ్యింగ్ ఎంత?
కొయ్యండి కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు.
కేజీన్నర వస్తుంది, ఆరు వందలకి.
ఆరు వందలకి ఎత్తా చేప. ఈ సొందువలు కేజీ ఎనిమిది వందలు.
సొంతమండి కేజీ ఎనిమిది వందలు
ఇప్పుడు ఎన్ని కేజీలు వస్తుంది ఇది?
కేజీ వస్తుంది.
కేజీ వస్తుంది ఎనిమిది వందలు ఇది.
ఎనిమిది పూనా పీస్ కేజీ నూట యాభై అండి.
ఇప్పుడు ఇది ఏంటిది? ఎంత? కేజీ నూట యాభై. ఇవి ఏంటి చేపలు?
పండు కొరకు
పండు కొరక. ఎంత ఇప్పుడు ఇది పండు?
కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు.
అది
ఇది పండుగప్ప ఎంత?
కేజీ ఐదు వందలండి.
కేజీ ఐదు వందలు, కేజీన్నర వస్తుంది.
కేజీన్నర వస్తుంది.
ఇది ఎంత? ఇది ఏంటి?
చెంగల కొరకు అంటారు దాన్ని.
చెంగల గొరక. ఎంత తమ్ముడు ఇది?
కేజీ నాలుగు వందలు.
కేజీ నాలుగు వందలు. చెంగ రెండు కేజీలు వస్తుంది, ఎనిమిది వందలకి ఎత్తాం.
రెండు కేజీలు వస్తాయి ఎనిమిది వందలు కదా.
ఇవి మాత ఎంత?
మాకలండి కేజీ ఐదు వందలు.
కేజీ ఐదు వందలు.
ఈ మాకలు
మాకలం ఎంత? ఇవి కేజీ కేజీ ఏడు వందలు.
కేజీ ఏడు వందలు.
ఓకే, క్లియర్ తమ్ముడు.
పండుగప్ప ఆ రేటు ఉంటుంది. చేప పెద్దది అయ్యే కొద్దిగా రేట్ అయితే ఎక్కువ ఉంటుంది అన్నమాట. చేప చూపిందాను చూడండి, గుమ్మడి చుక్క చాలా ఎక్సలెంట్గా ఉంది చేప. ఇది చాలా వెయిట్ ఉంది, చాలా బరువు ఉంది చేప, బాగుంది కూడా అండి. సముద్రం చేప అన్నమాట ఇదంతా, సముద్రం చేప అయితే చూపిందాను.
వచ్చింది తమ్ముడు.
రండి సెల్ఫీ తీద్దాం.
అమ్మ ఒనుగులమ్మ అమ్మవారి దేవస్థానం అండి ఇది.
ఓకే, fish market అయితే అయిపోయింది. ఇప్పుడైతే మనం సంత కనుమ ఐటమ్స్ అన్నీ కూడా తీద్దాం ఒకటి ఒకటి.
బాబా కేజీ బెల్లం ఎంత? అరవై రూపాయలా? కేజీ బెల్లం అరవై రూపాయలు బాబాయ్. బాబాయ్ సంతలే బాబాయ్. ఎలాగ మొక్కజొన్న బత్తులు? మొక్కజొన్న నీ ఆల్రెడీ
ఏం చేస్తున్నారు కానీ మాకు ఏమి ప్రయోజనం ఏమి ఉండలేదండి.
వస్తుంది బాబాయ్. ఏంటి బాబాయ్ ఇప్పుడు ఎలాగ మొక్కజొన్న బత్తులు?
ఇరవై రూపాయలు.
ఒకటి ఇరవై రూపాయలే. అంత అయితే బాగుంది కదా. ఇప్పుడు అయితే టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి. ఒనుగులమ్మ ధనమ్మ ఒనుగులమ్మ టెంపుల్ అయితే చూపిస్తాను చూడండి. శ్రీ ధనమ్మ శ్రీ ఒనుగులమ్మ అమ్మవారు జాతర మహోత్సవాలు అంటండి. ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై నాలుగు. ఓహో, శనివారం జాతర, శనివారం రెండో నెల అండి ఇది. శ్రీ ధనమ్మ తల్లి అండి, ధనమ్మ అమ్మవారు, ధనమ్మ తల్లి అండి, ధనమ్మ తల్లి అమ్మవారు. ఇప్పుడు ఒనుగులమ్మ అమ్మవారిని అయితే చూడొచ్చు. ఒనుగులమ్మ అమ్మవారు, ఒనుగులమ్మ తల్లి అమ్మవారు, ఒనుగులమ్మ అమ్మవారు అన్నమాట. ధనమ్మ తల్లి ఒనుగులమ్మ. బాగుంది కదండి టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ నీట్ గా ప్రశాంతంగా ఉంది. సంత దగ్గరే టెంపుల్ దగ్గరే సంత మాట.
ఏరియా అంతా కూడా అయితే అయిపోయిందండి మగటపల్లి సంత. ఒకసారి సంత అయితే చూసండి మొత్తం అంతా కూడా. సంత అయితే చాలా ఎక్సలెంట్ గా ఉందండి. మొత్తం చిన్న సంత గానీ సముద్రం చేపలు, గోదావరి చేపలు అయితే చాలా ఉన్నాయండి. బాగున్నాయన్నమాట. చెరువు చేపలు అయినా కూడా ఫ్రెష్ గా ఉన్నాయి. గోదావరి చేపలు, సముద్రం చేపలు కూడా చాలా ఫ్రెష్ గా అయితే ఉన్నాయి. సంత అయితే బాగుంది, మీరైతే చూడొచ్చు. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉందండి సంత, చాలా ఎక్సలెంట్ గా ఉంది మొత్తం అంతా కూడా. సంత అయితే చూడొచ్చు మీరు. మొత్తం చిన్న సంత గానీ చాలా బాగుంది సంత అంతా కూడా, చాలా నీట్ గా అయితే ఉంది మొత్తం అంతా చూడొచ్చు మీరు. చేపలు అయితే చాలా ఫ్రెష్ గా అయితే ఉన్నాయండి చేపలన్నీ కూడా చూడండి. ఆ ఒకసారి ఇప్పుడు చెప్పుదాము బజ్జీలు ఎలాగా, బజ్జీల రేట్ ఎలాగా?
బజ్జీ ఒకటి ఐదు రూపాయలండి. అంటే మిరగ బజ్జీ
ఒకటి ఐదు రూపాయలు బజ్జీలు. ఒక్కొక్కటి ఒకటి
ఒకటి పావు కేజీ యాభై అండి.
పావు కేజీ జిలాబీ,
జిలేబీ పావు కేజీ యాభై అండి.
పావు కేజీ యాభై జిలాబీ, పావు కేజీ యాభై జిలాబీ.
క్వాలిటీ ఉంటుంది.
క్వాలిటీ ఉంటుందా? బాగుంటుంది.
ఐదు ఇచ్చాను.
ఎలాగా రేట్లు ఇవి?
ఐదు రూపాయలండి.
మసాలా వడ ఎంతనయ్యా?
ఐదండి, ఐదు
ఐదు. ఇది ఐదు రూపాయలేనా? ఇది పదికి మూడు అరటికాయ బజ్జీ.
పదికి మూడు అండి.
మిరగ బజ్జీ ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు.
స్పెషల్ బాబాయ్ నీ దగ్గర బాగుంటదా?
మసాలా తీసుకోండి.
బాబాయ్ దీంట్లో నువ్వు వాళ్ళలోని మసాలా మసాలా ఇంకేమేంటి?
మసాలా కదా అదే పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు.
పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు అన్ని కలిపి
దేనికండి ఇది?
అన్ని కూడా పెడుతున్నాను అనమాట.
మళ్ళీ స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడు కరోనా కాడి నుంచి మొత్తం పోయి సంతలన్నీ.
లేవండి,
ఇప్పుడు ఈ సంతలన్నీ ఎక్కడెక్కడ ఎలా ఉన్నాయి ఏంటి అనేది జనాలకు తెలుస్తాయి.
తెలుస్తాయి మళ్ళీ
జనాలు కూడా వస్తారు మళ్ళీ మన సంతలన్నీ కూడా బాగా డెవలప్ అవుతాయి.
డెవలప్.
ఆ పెద్ద పెద్ద సంతలు ఉండేవి కదా.
ఇది పెద్దదే ఒకప్పుడు, లేదు తగ్గిపోయింది.
ఆ మసాలా వడ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. టేస్ట్ అయితే చాలా ఎక్సలెంట్ గా ఉంది. మొత్తం చాలా రకాలు వేసారు బాబాయ్ అన్ని కూడా, చాలా బాగుంది, ఎక్సలెంట్ మాట.
మా వాడిచ్చి
వద్దు, తీసుకో, పర్లేదు.
నీకు కూడా ఇచ్చానా?
వేసే ఇంకొన్ని.
ఇప్పుడు ఎంతనయ్యా తమ్ముడు? ఎంత ఎంత?
మూడు యాభై. మూడు యాభై మూడు.
మూడు యాభై. ఓకే.
హాయ్ అండి, ramanavideos యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఈ ఎండకాడలో మంచి మంచి వీడియోస్ అయితే ఉంటాయండి. వీడియోస్ అన్నీ కూడా చూడండి, క్లిక్ చేయండి, మంచి వీడియోస్ అయితే చూడొచ్చు మీరు.